ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల.
మహిళా సంఘాల సభ్యులు ఆర్థికంగా ఎదగాలన్న లక్ష్యంతో నాబార్డు సహకారంతో ఉచిత కుట్టు శిక్షణ పూర్తి చేసుకున్నారని DRDO మీన శ్రీనివాస్ తెలిపారు. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలో నాబార్డ్ ఆర్థిక సహకారంతో DRDO మీన శ్రీనివాస్ ఆధ్వర్యంలో ధర్మసాగర్ స్వర్ణజ్యోతి మండల సమాఖ్యలోని 30 మంది సభ్యులకు 15 రోజుల పాటు ఉచిత కుట్టు శిక్షణ పూర్తి చేసుకున్న సభ్యులకు సర్టిఫికెట్లను ప్రదానం చేస్తూ వారిని ఉద్దేశించి మాట్లాడారు. మీ కుటుంబ సభ్యుల ఎదుగుదల కోసం ప్రభుత్వం నుండి ఎలాంటి కార్యక్రమాలు వచ్చినా మీకు ముందు వరుసలో ఉంటుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో DRDO మీనా శ్రీనివాస్, స్వర్ణజ్యోతి మండల సమాఖ్య అధ్యక్ష కార్యదర్శులు పవిత్ర, చంద్రకళ, అరుణ, DPM Rajendra Prasad, APMలు దేవానంద్, క్రాంతి, CC కవిత, మహిళా సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ మరొకసారి అభినందనలు. చాలా సంతోషం. మళ్ళీ కలుద్దాం. అందాజా కుట్టేది. ఇప్పుడు మెజర్ పెట్టి తీసుకుంటాం.
సార్, పాయింట్స్ కూడా రెండు రకాలు ఉంది సార్. ఒకటి సైడ్ ప్యాకెట్, తర్వాత ఇంకొకటి అందరు పెద్దవాళ్ళు వేసుకునే క్రాస్ ప్యాకెట్.
ఈ 15 కానీ నిజంగా అది వీళ్ళ అవుట్కమ్ చూస్తుంటే చాలా సర్ప్రైజింగ్ ఉంది. అంటే ఇంత తక్కువ టైంలో అన్ని నేర్చుకోవడం అనేది చాలా great. So all the best అమ్మా. మీరు ఎక్కడ బ్రేక్ చేయకండి, కంటిన్యూ చేయండి. సో మీ ప్రపోజల్ కూడా నేను కలెక్టర్ కూడా మన ఏది కార్పొరేటర్ గారికి స్టేట్ పంపిస్తాను. ఏ అవకాశం వచ్చినా చూద్దాం, సరేనా?
సార్, కానీ ఒక దగ్గర వేసుకొని కుట్టుకోవాలన్నా.